యేసుక్రీస్తు నామంలో అందరికీ నా నిండు వందనాలు తెలియపరుస్తున్నాను. మరి ఈరోజు ఆదివారం. మరి దేవుని సన్నిధికి రాని వాళ్ళు కొరకు మరి ఈ యొక్క వీడియో చేయుచున్నాము. ఎందుకంటే రావాలనుకుంటున్నారు, కానీ సమస్యల ద్వారా, కుటుంబం ఇబ్బందుల ద్వారా రాలేకపోతున్న వారి కొరకు మరి వీడియో మరి పంపిస్తున్నాము. మీరు చూసి మరి దేవుని దీవెనలు పొందుకోండి. అందరూ బాగుండాలని ఇది చేస్తున్నాం కనుక అందరికి వందనాలు. మరి వాక్యం చదువుకుందాం. దేవుని స్తోత్రం. దేవుని వాక్యంలో ఏముందంటే, నా మందిరములో, నా ప్రార్థనా మందిరములో వారిని ఆనందింపు చేస్తుందని దేవుడు చెప్తున్నాడు. ఆయన మందిరంలో ఏముందంటే ఆనందం ఉంది. అందుకని నా మందిరం ఎందుకు రావాలంటే వారిని ఆనందాన్ని కలుగు చేయటానికి, వాళ్ళకున్న ఇబ్బందులు పోగొట్టడానికి, వాళ్ళకున్న బలహీనతలు పోగొట్టడానికి, వాళ్ళకున్న బంధకాలు తొలగిపోవటానికి. అందుకని దేవుడు చెప్తున్నాడు, ఆదివారం నా ప్రార్థనా మందిరంలో నేను వారిని ఆనందింపు చేస్తున్నానని తెలియపరుస్తున్నాడు. రెండోది ఏంటంటే, నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అని అనబడును అని చెప్తున్నాడు. మరి దూర ప్రాంతంలో ఎంతమంది తింటున్నారో, మరి ఎవరైతే మరి వినాలని ఆసక్తి కలుగుతుందో వారికి దేవుడు మరి దీవెన కలుగు చేయాలని, వాళ్ళ సమస్యల నుండి దేవుడు తప్పించాలని మరి ఈ యొక్క వీడియో ద్వారా దేవుడు మరి మాట్లాడుతున్నాడు. కనుక మీరు ఏ బంధకాల్లో ఉన్నారో, మీరు ఏ ఇబ్బందుల్లో ఉన్నారో, దేవుడు ఈ ఆదివారం మిమ్మల్ని ఆనందింపు చేస్తానని, మిమ్మల్ని బలపరుస్తానని మాట్లాడుతున్నాడు. ఎందుకంటే చూడండి, ఇంకొక వాక్యం కూడా మనం చూస్తే, మరి దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసులు కూర్చున్న చోటు కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించాలి అని చెబుతున్నాడు దేవుడు. దేవుని స్తోత్రం. మరి ఆనందింపు చేస్తాడు. ఇప్పుడు మనం వాక్యం చదువుకున్నాం, నా మందిరములో వాళ్ళని ఆనందింపు చేస్తానని అంటున్నాడు. అందుకని మరి చాలామంది రావాలి మందిరానికి అనుకుంటారు, దేవుని సన్నిధి చూడాలనుకుంటారు, దేవుని సన్నిధిలో ఆనందాన్ని అనుభవించాలనుకుంటారు. కానీ కుటుంబ సమస్యల ద్వారా, ఇబ్బందుల ద్వారా వారు రాలేని పరిస్థితుల్లో ఉన్నవారు మరి దేవుడు ఈరోజు తెలియపరుస్తున్నాడు. ఎందుకంటే మరి వారి కొరకే మరి ఈ వీడియో ఏర్పాటు చేయడం జరుగుతుంది. కనుక మరి వాళ్ళని దేవుడు ఆనందింపు చేయాలని మరి మేము ఆశ కలిగి మేము ఈ వీడియో చేస్తున్నాం. కనుక మీరందరూ కూడా ఈ వాక్యాలు ద్వారా మీరు దీవించబడాలి. ఎందుకంటే దుష్టులు ఆలోచనలు కూడా చాలామంది చేస్తూ ఉన్నారు.
కానీ పాపుల మార్గమున ఆలోచనలు చేస్తూ ఉన్నారు. కనుక అపహాసకుల మధ్యలో కూర్చునే వాళ్ళు లేకపోలేదు. అయితే మనం ఏం చేయాలంటే, యెహోవా ధర్మశాస్త్రం అంటే దేవుని ధర్మశాస్త్రాన్ని మనం చదివినప్పుడు మనకి ఆనందాన్ని మనకి కలుగు చేస్తానని దేవుడు తెలియపరుస్తున్నాడు. దేవునికి స్తోత్రం. కనుక అందుకని ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో, ఆపత్కాలములన్నిటిలో ఆదరించిన అక్షయుడా నీకే స్తోత్రము. ఆనందమే పరమానందమే. పరమానందం ఏమండి, దేవుని మాటలు పరమానందమే. దేవుని సన్నిధిలో ఆయన ఆనందింపు చేస్తానని తెలియపరుస్తున్నాడు. కనుక మనము మన ఆలోచనలన్నీ కూడా ఏమండి, సాతానుడు ఈ రోజున అనేక మందిని కూడా త్రోవ తప్పిస్తున్నాడు, అపవిత్రమైన మార్గాలు నడిపిస్తున్నాడు. కానీ ఆయన సన్నిధిలో ఉన్న మాటలు మనల్ని ఆనందింపు చేస్తాయని దేవుడు తెలియపరుస్తున్నాడు. కనుక దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, మరి ఈ వాక్యాన్ని విన్నారయ్యా, విన్న కుటుంబాలను మీరు దీవించి వాళ్ళ సమస్యల నుండి మీరు విడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు తెలియపరుస్తున్నాను. అందరికి వందనాలు. దేవుని స్తోత్రం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.